దేవుని దృష్టిలో ఈ లోకంలో విలువైనది ఏది? మరలా చెప్తున్నాను, దేవుని యొక్క దృష్టిలో ఈ లోకంలో విలువైనది ఏది అని జాగ్రత్తగా మనం పరిశీలిస్తే ఒక్కొక్కరు దృక్పథంలో ఒక్కొక్కరు ఆలోచనలు ఒక్కొక్కటి విలువైందని చెప్తూ ఉంటారండి. మనం కూడా విలువైంది ఏదంటే ఒక్కొక్కరు ఒక ఆన్సర్ చెప్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క దృక్పథంలో, దేవుని యొక్క ఉద్దేశంలో విలువైంది ఏది అని మనం పరిశీలించినప్పుడు చాలామంది పెద్దోళ్ళు తమ పిల్లలకి చెప్తూ ఉంటారండి, ఒరే భూములు చాలా విలువైనవురా, భూములు అమ్మకు, భూమి చాలా గొప్పది, భూములు పాడు చేయకు అని పెద్దవాళ్ళు చాలామందికి చెప్తూ ఉంటారు కదండి. అదే విధముగా డబ్బు చాలా విలువైందిరా, డబ్బును పాడు చేయకు, జాగ్రత్తగా కాపాడుకో అని డబ్బు విషయంలో కూడా చాలామంది చెప్తూ ఉంటారు కదండి. అదేవిధంగా బంగారం చాలా విలువైంది, బంగారాన్ని పాడు చేయకు అని బంగారాన్ని జాగ్రత్తగా కాపాడుకో అని కూడా పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకంటే కొంతమంది చూడండి, యవనస్తులు మరి తమ తల్లిదండ్రులు ఏమైనా కొద్ది బంగారం ఇస్తే, 1,00,000 రూపాయలు బంగారం, 50,000 రూపాయలు బంగారం ఇస్తే దాని విలువ తెలియక కొంతమంది మరి పావు రేటుగా అమ్మేస్తుంటారు అన్నమాట. అంటే 1,00,000 రూపాయలు బంగారం ఉందనుకోండి, అది కొంతమంది 5,000 రూపాయలు కూడా అమ్మేస్తారు. వాళ్ళకి తెలియదు దాని విలువ. అంటే ఆ బంగారం కొన్న తల్లిదండ్రులకే తప్ప పిల్లలకి ఆ విలువ తెలియదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే పోరంబోకుల యొక్క సహవాసం బట్టి 1,00,000 రూపాయల బంగారం 5,000 కూడా అమ్మేసి బ్యాచ్ లేకపోలేదు. సేమ్ టైం భూములు కూడా కొంతమంది తక్కువ ధరకు అమ్మేసి వారు కూడా లేకపోలేదు. కాబట్టి పెద్దవాళ్ళు దీన్ని ఎరిగి ఏమంటారంటే, డబ్బు చాలా విలువైంది, జాగ్రత్త కాపాడుకోరా, బంగారము చాలా విలువైంది, జాగ్రత్త కాపాడుకో, మరి అదేవిధంగా భూములు చాలా విలువైన జాగ్రత్త కాపాడుకొని పెద్దలు భూముల కోసం, డబ్బు కోసం, బంగారం కోసం చెప్తూ ఉంటారు. ఇది మనం ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. ఇది చాలా మట్టుకి కొంత కరెక్ట్ అయినప్పటికీ కూడా మరి ఇంతకంటే ఒక విలువైంది దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇది క్రైస్తవులుగా కొనసాగుతున్న మనందరికీ కూడా దేవుడు చెప్తున్నమాట. అలాగే మనం మారు మనసు పొంది బాప్తీసం పొంది ప్రభులో కొనసాగుతున్న మనందరికీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు ఏవేవైతే చెప్పానో డబ్బు, బంగారము, భూములు, వీటికంటే ఒక గొప్పది ఉంది, వీటికంటే ఒక శ్రేష్టమైనది, అది చాలా విలువైందంట. ఆ విలువైన దాన్ని మనం జాగ్రత్తగా మరి కాపాడుకోవాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకునుడి. చూడండి, మూడు మాటలు మనకు కనబడుతున్నాయి, ప్రాముఖ్యమైన మూడు మాటలు. 15 అధ్యాయం 15వ వచనము, 16వ వచనం, 17వ వచనం. అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15, 16, 17లో మూడు మాటలు మనకు ప్రాముఖ్యంగా కనబడుతున్నాయి.
ఈ మూడు మాటలకు ఉద్దేశం ఏమిటంటే, ఫస్ట్ మాట దినములు చెడ్డవి, రోజులైతే మంచివి కాదంటండి. మనం ఏమనుకుంటామంటే రేపు ఇంకా మంచిది, రేపు ఇంకా మంచిది అనుకుంటాం. రోజు రోజుకి, రోజు రోజుకి దినాలైతే మంచివి కాదని దేవుడు ప్రతి వ్యక్తికి చెప్తున్నాడు. ప్రతి వ్యక్తి గ్రహించాలి దీన్ని. రెండోది ఆయన ఏమన్నాడంటే, మీరు సమయాన్ని పోనివ్వద్దు. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, బంగారము జాగ్రత్తగా కాపాడుకోరా బాబు, మరి భూమిని జాగ్రత్తగా కాపాడుకోరా బాబు, డబ్బుని జాగ్రత్తగా కాపాడుకోరా బాబు అని లోకము పెద్దవారు మనకి చెప్తారు. కానీ దేవుడు ఉద్దేశంలో, దేవుడి తలంపుల్లో, దేవుడి ఆలోచనలో ఏమన్నాడంటే, సమయము కూడా చాలా విలువైనది. అది డబ్బు కంటే విలువైనది, బంగారము కంటే విలువైనది, వజ్రాల కంటే విలువైనది, భూముల కంటే విలువైనదంట సమయము. నీకు నాకు దేవుడిచ్చిన సమయము చాలా విలువైనదండి. విచిత్రం ఏమిటంటే, దేవుడి లోకానికి మనల్ని పంపించిన తర్వాత, తల్లి గర్భములో మనము రూపించబడిన తర్వాత, తల్లి గర్భములో ఒక దినమైన కాక మునుపే నీ డేటు నా డేటు బర్త్ దేవుడు రాసుకున్నాడు. మనము తండ్రిలో నుంచి వస్తూ తల్లిలోకి వెళ్ళినప్పుడు మన దినములు ఒకటైనా కాక మునుపే ఆయన గ్రంథములో లిఖితములు అయిపోయిన రాసేసుకున్నాడు. దానియేలు భూమి మీదకి వెళ్ళాడు, మరొకరు భూమి మీదకి వెళ్ళారు. ఆ దినాల నుంచి దేవుడు రాసుకున్నాడు మన దినాలన్నీ కూడా. సమయాన్ని లెక్కించాడు ఆయన. అయితే భూమి మీద బ్రతుకుతున్న మనందరం కూడా మనకి విలువైంది ఏదంటే సమయం అండి. సమయం చాలా విలువైంది. ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైంది సమయం. ఇది లోకంలో కూడా చాలా మంది చెప్తారు. కానీ దేవుడు చెప్పే దృక్పథం వేరు, దేవుడు చెప్పే ఉద్దేశం వేరు, దేవుడు చెప్పే తలంపులు వేరు. ఇక్కడ సమయం గురించి చెప్తున్నాడంటే, క్రైస్తవులుగా అయిన మనందరం కూడా చాలా మంది మనం ఏం చేస్తాం, సమయాన్ని పాడు చేసుకుంటూ ఉంటాం. మనం ఆల్రెడీ తల్లి గర్భంలో పుట్టిన కాడి నుంచి మొదలుకుంటే మన రక్షణ 20 సంవత్సరాలకు 30 సంవత్సరాలు పొందుకున్నాం. పొందుకున్న మనము రక్షణలోకి వచ్చిన తర్వాత అక్కడి నుంచి కౌంటింగ్ వేసుకుంటే మరలా క్రొత్త జన్మ మనకు వచ్చింది. నూతనంగా మరలా మనము క్రీస్తు ద్వారా జన్మించాం. నాటి నుంచి మన సమయాన్ని కోడ్ చేసుకుంటే మన సమయం చాలా తక్కువ ఉన్నది. మనకి సమయం చాలా విలువైనది. ఈ సమయాన్ని పోనవద్దని దేవుడు చెప్తున్నాడు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలంట. మనకున్నది సమయం చాలా తక్కువ అని గుర్తుపెట్టుకోండి. మనం అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే, ఒక వ్యక్తి రక్షణ పొందడానికి ఇంచుమించు 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు కానీ మనం రక్షణ పొందాం, అంటే మారు మనసు పొందాం. మనకు 1వ సంవత్సరం నుంచి లెక్కేసుకుంటే 30 సంవత్సరాలు వచ్చే వరకు చాలా మంది మారు మనసు పొందరు. పోనీ 20కే పొందారు అనుకుందాం. 20 సంవత్సరాలకు ఒక వ్యక్తి మారు మనసు పొందాడు. 20 నుంచి మీరు మొదలుకుంటే మనిషి సగటు జీవితం 75 సంవత్సరాలు అంటండి. అంటే మనకున్న ఆయుష్ మహా అయితే 50 సంవత్సరాలు.
ఈ 50 సంవత్సరాల్లో మనిషి సమయాన్ని మనం ఎలా వినియోగపరుస్తున్నాం, ఏ విధముగా ఖర్చు పెడుతున్నామంటే చాలా మంది చెప్తాము, అనేక విధాలుగా సమయాన్ని మనం ఖర్చు పెడుతూ ఉన్నాం. అయితే దేవుడు చెప్తున్నాడు, సమయము చాలా విలువైనదంటండి. ఎంత విలువైనదంటే అది కోట్లాది బంగారము కంటే విలువైనది దేవుని దృష్టిలో. దేవుని తలంపులు ఎప్పుడు కూడా దేవుని తలంపులు వేరు, మనుషుని తలంపులు వేరండి. ఇక్కడ మరొక మాట చెప్పాడు ఆయన, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి. ఎందుకు ఈ పదాన్ని ఉపయోగించాడు? ఎందుకంటే మన సమయాన్ని మనం అనేక విధాలుగా ఉపయోగిస్తూ ఉంటాం. లోకంలో ప్రతి దానికోసం కష్టపడతాం మనం కదండి, ప్రతి దానికోసం ప్రయాసపడతాం. మన సమయాన్ని లోకంలో అనేక వాటి కోసం ఇచ్చుకుంటూ వెళ్తాం. కానీ సమయాన్ని దేవుడికి ఎంత ఇవ్వగలుగుతున్నాం మనం? దేవునికి సమయాన్ని ఇచ్చే సమయం ఎంతమంది? చాలా తక్కువ సమయాన్ని దేవుడు మనకి ఇస్తూ ఉన్నాం. దేవుడు అడుగుచున్నాడు, నువ్వు అజ్ఞానుల వలె ఉండదు, జ్ఞానం కలిగి నడుచుకో, నీ సమయాన్ని దేవుడికి ఇవ్వు అంటున్నాడు. పురులారా, కిందకి మనం చదువుకుంటే ఆయన అంటున్నాడు, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. అవివేకులు కాక, అజ్ఞానులుగా కాకుండా ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకోండి. మీరు గుర్తుపెట్టుకోండి, దేవునికి అందరి పట్ల ఒక ప్రణాళిక, ఒక చిత్తం ఉన్నది. ఆ చిత్తం ఏమిటో మనం ఏం చేయాలి? గ్రహించుకోవాలి. ఇక్కడ మనం మరలా పప్పులో కాలేయకూడదు. కొంతమంది ఏం చేస్తూ ఉంటామంటే, రక్షణ పొందా కూడా దేవుని చిత్తం కోసం నేను వెయిట్ చేస్తున్నానండి, దేవుడు ఇంకా నాకు ఏమి చెప్పలేదు, దేవుడు నాకు ఇంకా ఏం సెలవు ఇవ్వలేదు, దేవుడు నన్ను ఇంకా పిలవలేదు, దేవుడు నాకు ఇంకా ఏం చెప్పలేదు అని చాలామంది కూడా అలాగే ఉండిపోతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, దేవుని చిత్తం ఏమిటో గ్రహించుకొనుడంటే అలాంటి దేవుని చిత్తము ఈ 66 గ్రంథాల్లో ఉంది, ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్నది. ఆయన చిత్తాన్ని బయలుపరిచేశాడు. ఆయన అందరి పట్ల ఒక చిత్తాన్ని కలిగి ఉన్నాడు. ఆయన ఆ చిత్తాన్ని నువ్వు గ్రహించుకోవాలని దేవుడు చెప్తున్నాడు. దేవుని చిత్తాన్ని నువ్వు గ్రహించుకోవాలి. ప్రభు మనస్సు ఎరిగిన వాడు ఎవడంటాడండి? ప్రభు మనసులో ఏమి కోరుకుంది, ప్రభు తలంపుల్లో ఏమి కోరుకుంది, ప్రభు చిత్తం ఏమిటో మనమే గ్రహించుకోవాలి. ఆ చిత్తము ఈ పరిశుద్ధ గ్రంథంలోనే ఉంటుందండి, ఎక్కడో దొరకదు మళ్ళన్నది. మరి దానికోసం నువ్వు ప్రత్యేకంగా ప్రార్థన చేసి సమయాన్ని వృధాపరుచుకోవద్దు. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పాడు, సమయమును పోనివద్దు నువ్వు. ఇక దేవుని చిత్తం ఏమిటంటే జాగ్రత్తగా గమనించండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని హెచ్చించుచున్నాడు. అంటే ఆయన చిత్తమది, ఆయన కోరిక, ఆయన తలంపులు ఏంటంటే ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా ఏం పొందాలంట? మారు మనస్సు పొందాలి. ప్రతి వ్యక్తి దేవుని గూర్చి తెలుసుకోవాలి.
ప్రతి వ్యక్తి రక్షింపబడాలి, ప్రతి వ్యక్తి పరలోకపు తండ్రిని తెలుసుకోవాలని దేవుని యొక్క చిత్తం. ఆ చిత్తాన్ని మనం గ్రహించుకోవాలి పిల్లలారా. గమనించండి, ఈ లోకంలో మనం ప్రభువు నమ్ముకున్నాం, మారు మనసు పొందాం, క్రీస్తులో బ్రతుకుతున్నాం. ఇంకా దేవుడు ఏదో చిత్తం ఉంది నా పట్ల, ఏదో దేవుడి చిత్తం ఉంది నా పట్ల అని సమయాన్ని వృధాపరచకుండా, దేవుడు ఆల్రెడీ చెప్పేసాడు ఒక చిత్తం. ఆ చిత్తం ఏమంటే ప్రపంచంలో ప్రతి వ్యక్తి ప్రభువును తెలుసుకోవాలి, ప్రతి వ్యక్తి మారు మనసు పొందాలనేది దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క కోరిక. ఈ కోరికని ఒక కుమారుడిగా, ఒక కుమార్తెగా నెరవేర్చవలసిన బాధ్యత నీ పైన నా పైన ఉన్నది. ఏ చిత్తం అది? చూడండి, కొన్నిసార్లు పిల్లలు చెప్తారు, ఏమన్నా మా నాన్నగారి కల అండి ఇది, మా నాన్నగారి కోరిక ఇల్లు కట్టటము, మా నాన్నగారి కోరిక భూమి కొనటము, మా నాన్నగారి కోరిక బంగారం కొనటం, మా అమ్మగారి కోరిక బండి కొనటం, ఇలా కొన్ని విషయాలు చెప్తాం కదండి. దేవుని కోరిక కూడా ఒకటి ఉంది, దేవుని చిత్తం ఒకటి ఉంది. అది ప్రపంచంలో ప్రతి వ్యక్తి దేవుని తెలుసుకోవాలి, ప్రతి వ్యక్తి సత్యాన్ని గురించి తెలుసుకోవాలి, ప్రతి వ్యక్తి నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలి. అందుకు నీవు నేను రక్షింపబడిన మన కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక రక్షింపబడిన వారికి సంఘానికి రాసిన పత్రిక, కొత్త వాళ్ళకి రాసిన పత్రిక కాదు ఇది. ఆ రక్షింపబడి సంఘములో సలామణి అవుతున్న సంఘస్థుల కోసం రాసిన పత్రిక. ఈరోజు క్రైస్తవుడిగా నీవు ఉన్నావు, క్రైస్తవురాలుగా ఉన్నావు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని చిత్తాన్ని తెలుసుకో, దేవుని కోరిక తెలుసుకో. ఆ దేవుని చిత్తము, దేవుని కోరిక ఏంటంటే ప్రపంచంలో ప్రతి వ్యక్తి ప్రభుని తెలుసుకోవాలి, అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి, మారు మనసు పొందాలి. అదే దేవుని చిత్తం. మరి దానికోసం నీవు నేను ఏమి చేయగలుగుతున్నాం? ఇవాళ ఆ క్రైస్తవులు ఎలాగైపోయామంటే ప్రపంచ క్రైస్తవులందరూ కూడా మన సమస్యల కోసం పోరాడటానికి సమయం మనకు సరిపోవట్లేదు కదండి. అవునా కదా? మన సమస్యల కోసం దేవుని అడుక్కోవటం, ఆయనతో పోరాటం సమయం మనకు సరిపోవట్లేదు. ఇంకా దేవుని కోరిక మనం ఏం తీరుస్తాం కదండి? ఇప్పుడు మనం దేవుని దగ్గరికి వెళ్తే ఏం చేస్తాం మనం? చాలామంది క్రైస్తవులు ఈ దినాన మనలో చాలామంది చేసే పనులు ఏంటి చెప్పండి? మోకరించామంటే ఒక కిరాణా షాప్ కాడికి వెళ్ళినట్లు, ఒక కాయగూరల షాప్ కాడికి వెళ్ళినట్లు, కేజీ బంగాళదుంపలు, కేజీ టమాటాలు, కేజీ వంకాయలు, కేజీ ఉల్లిపాయలను ఎలాగైతే చెప్తామో, అదేవిధంగా మనము కూడా మన హృదయంలో ఉన్న కోరిక, మన హృదయంలో ఉన్న ఆలోచనలు దేవుడికి చెప్పుకోవడమే తప్ప, దేవుడి హృదయంలో కూడా కోరుకున్నది, దేవుడి మనసులో కూడా కోరుకున్నది, దేవునికి ఒక చిత్తం ఉన్నది, అది మనం నెరవేర్చాలి. అందుకే అన్నాడు ప్రభు, మొదటగా నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, నా చిత్తాన్ని మీరు కనుగొండి, నాకు ఇష్ట ప్రకారంగా మీరు బ్రతకండి, నా చిత్తాన్ని నెరవేర్చండి, నా రాజ్యాన్ని వ్యాపింపచేయండి.
అంతములేని రాజ్యాన్ని యేసుప్రభు స్థాపించాడు ఈ లోకానికి వచ్చి. యేసుప్రభు ఈ లోకానికి వచ్చి ఒక రాజ్యాన్ని స్థాపించాడు. అది సత్యముతో కూడిన రాజ్యం, అదే సంఘం అనే రాజ్యం. యేసుక్రీస్తు స్థాపించిన ఈ రాజ్యాన్ని వ్యాపింపచేయవలసిన పని ప్రతి క్రైస్తవుడు మీద ఉన్నది, ప్రతి క్రైస్తవురాల మీద ఉన్నది. అయితే అది ఏంటంటే వ్యాపించటము, ఇది మత మార్పుడు కాదండి, ఇది కుల మార్పుడు కాదు, మనస్సు మార్చుకోవడం. దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు, ప్రతి వ్యక్తి మనస్సు పూర్తిగా మారు మనస్సు పొందాలి. దీనికోసం నీవు నేను ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాం మనం? మనకే వాక్యం చదువుకోవడానికి సమయం లేదు కదండి, మనకే ప్రార్థన చేసుకోవడానికి సమయం లేదు, మనల్ని మనమే కాపాడుకోలేకపోతున్నాం, ఇంక ఇతరులు ఏం కాపాడుతాం మనం? మనల్ని మనమే రక్షించుకోలేకపోతున్నాం, ఇంక ఇతరులు ఏం రక్షిస్తాం మనం? గుర్తుపెట్టుకోండి, దేవుడు తీర్పులోకి లాగుతాడు. దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని వృధాపరుస్తున్నావు, దేవుడు నీకు ఇచ్చిన ఆలోచన వృధాపరుస్తున్నావు, దేవుడు నీకు చక్కటి సమయాన్ని ఇచ్చాడు, గుర్తుపెట్టుకో. నీకంటే బలమైన వారు చనిపోయారు, నీకంటే ధనమున్నవారు చనిపోయారు, నీకంటే డబ్బున్నవారు చనిపోయారు, నీకంటే వయసులో ఉన్నవారు చనిపోయారు. కానీ నీవు నేను సజీవులుగా బ్రతికి ఉన్నామంటే ఎందుకు బ్రతికున్నాం? దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని, దేవుని కోరిక తీర్చాలని నీవు నేను సజీవుడిగా ఉన్నాం. ఆ సమయాన్ని ఏతు చేసుకుని ఆ సమయాన్ని ఈ దినాన్ని అనేక విధాలుగా ఉపయోగిస్తున్నావే. చూడండి, దేవుడు ఒక భయంకరమైన విషయాన్ని చెప్తున్నాడు ఇక్కడ. దీన్ని ఎలాగ ఎప్పుడు మనం అర్థం చేసుకోం. బహుశా శిశువులు అడుగుతున్నారు, ప్రభువా నువ్వు ఎప్పుడు వస్తావు, నీ రాకడికి సూచనలు ఏంటి అన్నప్పుడు యేసు ప్రభు చెప్తున్న మాట చాలా కీలకంగా ఉంటది. మీరు జాగ్రత్తగా చదివితే ఈ మాట మనకు అర్థమవుతుందండి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 36వ వచనంలో ఈ విధంగా రాయబడింది. అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరగరని చెప్పాడు కదండి. ఇప్పుడు 37వ వచనంలో నోవాహు దినములు ఎలాగుండునో మనుష్య కుమారుని రాకటి అలాగే ఉండును. చూడండి, గమనించండి. నోవాహు దినములు ఎలాగుండునో మనుష్య కుమారుని రాకట అలాగే ఉండును. జలప్రలయమునకు మొదటి దినములో నోవాహు వాడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లు చేసుకొనుచు పెండ్లు కుచ్చుచుండరి. మరలా చదువుతని వచ్చును. జలప్రలయమునకు మొదటి దినములో నోవాహు వాడలోనికి వెళ్ళిన దినమును వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లు చేసుకొనుచు పెండ్లుకిచ్చుచుండిరి. జలప్రలయం వచ్చి అందరిని కొట్టుకుపో వరకు ఎరగక పోయిరి. అలాగనే మనుష్య కుమారుని రాకట ఉండెను. ఇక్కడ యుగాంతాన్ని గురించి చెప్తున్నాడు దేవుడు. యేసుప్రభు రాకడ గురించి చెప్తున్నాడు దేవుడు. మరలా యేసుప్రభు రాబోతూ ఉన్నాడు. ఇది మన క్రైస్తవులు ఎలాగైపోయామంటే ఇంకా యేసుప్రభు పుట్టినరోజులు, క్రిస్మస్లు, జనవరిలు, పండగలు, పబ్బనాలు చేసుకుంటూ సంతోషంగా ఉన్నాము. కానీ అసలు క్రైస్తవుడు మరొక రాకట ఉందండి. సిలువే సింహాసనమై గొర్రె పిల్ల కొదవ సింగమై, సిలువే సింహాసనమై గొర్రె పిల్ల కొదవ సింగమై, ఆకాశమేఘాసీనుడై పరిశుద్ధుల సింహ సమూహమై రానై ఉన్నాడు రారాజు, నీవేమై ఉన్నావు ఆ రోజు? సిలువే సింహాసనమై, గొర్రె పిల్ల కొదవ సింగమై. ఈ దినాన్ని యేసు ప్రభు పుట్టాడు, లొలల బాయ్ చిన్న బాబు అని ఇంకా మనము చాలా మంది కొన్ని సంఘాల్లో యేసు ప్రభుని చిన్న బాబులా చూస్తూ ఉన్నారు. ఇంకా ఆయన ఇప్పుడు కొదమ సింహంలా వస్తున్నాడంట. సిలువే సింహాసనముగా మారి గొర్రె పిల్ల కొదమ సింహంలా వస్తూ ఉన్నాడు. ఆ రోజు నీ పరిస్థితి నా పరిస్థితి ఏంటి అసలు? మారు మనసు పొందాను, రక్షణ పొందాను, ప్రభు నాకు తెలుసని భ్రమలో బ్రతుకున్న క్రైస్తవుడా, క్రైస్తవురాలా, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇదిగో జలప్రలయం వచ్చిన దినము మొదలుకొని ఆ ఆఖరి దినం వరకు కూడా ఆ దినాల్లో జనులు ఏం చేశారంటండి అంటే నోవాహు దినాలలో నోవాహు వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలందరూ కూడా వాడలోనికి వెళ్ళిపోయారు. వాళ్ళలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన దినం మొదలుకుని జలప్రలయం వచ్చేంత వరకు కూడా వాళ్ళు ఏం చేశారంటే తిన్నారంట, త్రాగారంట, పెండ్లు చేసుకున్నారంట, ఏవి మానలేదంట. దేవుడు కోడి చేస్తున్నాడు ఇక్కడ. దేవుడు దేని కోడి చేస్తున్నాడు? సమయాన్ని కోడి చేస్తున్నాడు. సమయాన్ని వృధాపరిచారండి వాళ్ళు. తినటం తప్ప, త్రాగడం తప్ప. అంటే ఇప్పుడు త్రాగడం అంటే మందు అయ్యి కాదండి, మామూలుగా అక్కడ దేనికోసం చెప్తున్నాడు? తినుము త్రాగమనగా లోకానుసారంగా నీరు కోసం చెప్తున్నాడు తప్ప వేరే త్రాగుడు కోసం కాదు. తింటున్నారంట, త్రాగుతున్నారంట, నిద్రపోతున్నారంట, వివాహం చేసుకున్నారంట, పెళ్లి చేసుకున్నారంట, అన్ని చేస్తున్నారంట. కానీ వీళ్ళు ఏం చేశారంటే దేవుని తెలుసుకోలేదంట, దేవుని చిత్త ప్రకారంగా బ్రతకలేదంట, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చలేదంట. ఆఖరికి లాస్ట్ ఏం జరిగింది తెలుసా? జలప్రలయం వచ్చి వారందరినీ కూడా కొట్టుకుపోయిందంట. దినాన దేవుడిగా క్రైస్తవులుగా నీవు నేను కూడా వాళ్ళు చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే సమయాన్ని వృధాపరిచారు. పెళ్లి చేసుకోవడం తప్పండి, తినటం తప్ప, త్రాగడం తప్ప, లేకపోతే పెళ్ళిళ్ళు వివాహాలు తప్ప అంటే అవి తప్పని దేవుడు చెప్పట్లేదు. అవన్నిటిలో మునిగిపోయారు జనాలు. దేవుని చిత్తాన్ని పక్కకు పెట్టేశారు, దేవుని మనసును పక్కకు పెట్టేశారు, దేవుని ప్రక్కకు దోసేశారు. ఓ ప్రార్థన జీవితం లేదు, ఓ వాక్య జీవితం లేదు, భయం లేదు, భయభక్తి లేదు, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని ఆలోచన లేదు. అసలు ఎందుకు పుట్టాడో మనిషి మర్చిపోయాడు. ఎందుకు పుట్టాను నేను, ఎందుకు బతుకుతున్నాను నేను, ఎక్కడికి వెళ్ళాలి నేను అన్న మాట మర్చిపోయాడు మనిషి. అందుకు దేవుడు దాన్ని కోడి చేస్తున్నాడు. ఈ అంచె దినాలలో అనగా యేసు ప్రభు వచ్చే రాకడ కూడా ఆ నోవాహు దినాల్లాగానే ఉంటాయంటండి. ఇది క్రైస్తవుల కోసం చెప్తున్న మాట, గుర్తుపెట్టుకోండి. ఇది అన్యజనుల మీద త్రోసేయద్దు, క్రైస్తవులకు చెప్తున్న మాట. క్రైస్తవులు కూడా ఇలాగే ఉంటారని దేవుడు చెప్తున్నాడు. మళ్ళా రాకడ వచ్చే దినం వరకు ప్రజలు ఎలా ఉంటారంట? తింటారంట, త్రాగుతారంట, పెళ్లి చేసుకుంటారంట, అన్నీ చేసుకుంటారు. కానీ చెయ్యనిది ఏంటంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చరు, దేవుని హృదయాంతరంగంలో ఉన్న బాధని నెరవేర్చరు, ఆ కోరికను తీర్చరు.
ఎంతసేపు దేవుడు నీ కోరికలు తీర్చాలి తప్ప దేవుని కోరిక క్రైస్తవులు తీర్చరండి. అవసరమైతే అందరూ ఏకమై శుభ్రంగా వండుకు తింటారు, అవసరమైతే అందరూ ఏకమై సంతోషిస్తారు. కానీ దేవుడు మనసులో ఉన్న కోరికను ఎవరు తీర్చేవారు ఈ దినాన క్రైస్తవులు ఎవరు లేరు. గుర్తుపెట్టుకోండి, మోసపోకుండా దేవుడు ఎక్కిరించబడడు. చాలా ప్రమాదంలోకి వెళ్ళిపోతున్నాం మనం. సమయం చాలా విలువైనది. ఈ సమయాన్ని పాడు చేసుకోవద్దు మనము. దేవుడు మనకిచ్చిన కొద్ది సమయంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉందాం. ఎందుకు నిన్నే దేవుడు ఎన్నుకున్నాడు? ఎందుకు దేవుడు నన్ను ఎన్నుకున్నాడు? ఎందుకు నిన్ను ఆకర్షించాడు, నన్ను ఆకర్షించాడు? మనం దేవుని కోసం నమ్మకంగా పనిచేస్తామని, నమ్మకంగా బ్రతుకుతామని, మనం కూడా ఒక పాపిని పాపంలో నుంచి లాగి పరిశుద్ధతలోకి నడిపిస్తామని, క్రీస్తు వైపు నడిపిస్తామని దేవుడు నిన్ను నన్ను రక్షించుకుంటే మనము కూడా లోకముతో కలిసిపోయి తందనలాడుచు, తినుచు, త్రాగుచు, పెండ్లాడుచు లోక ఆశల్లో పడిపోయాం, లోక కోరికల్లో పడిపోయాం, లోకంలో కలిసిపోయాడు క్రైస్తవుడు కూడా. ఈ దినాన్న ప్రత్యేకంగా బ్రతకట్లేదు, దేవుని కోసం బ్రతకట్లేదు, దేవుని చిత్తాన్ని నెరవేర్చట్లేదు. సమయం చాలా మంది మనం ఏమనుకుంటామంటే అందరూ చచ్చిపోతారు కానీ నేను చావననే భ్రమలో ఉంటారు. నాకేమవదయ్య గారు, నేను ఆరోగ్యంగా ఉన్నాను అనుకోండి. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒక చక్కటి మాట చెప్తున్నాడు చూడండి దావీదు. ఒకసారి ఆ మాట చెప్పి మనం ముగించుకుందాం. దావీదు గారు అంటున్నాడు ఇక్కడ 39వ కీర్తన 4వ వచనం, యెహోవా నా అంతము ఎట్లున్నది, నా దినముల పరిమాణం ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకుని కోరుచున్నాను. నా దినముల పరిమాణము నువ్వు బెత్తుడిగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని ఆయుష్కాలం లేనట్లైనది. ఎంత స్థిరుడైనను ప్రతివాడు కేవలం ఒట్టు ఊపిరి వలె ఉన్నాడు. గమనించండి, దావీదు ఇక్కడ అంటున్నాడు, ప్రభువా నా అంతం ఎట్లున్నది నేను తెలుసుకొని కోరుచున్నాను. ఎలాగంటే అండి, నా అంతం ఎట్లున్నది నేను తెలుసుకొని కోరుచున్నాను, నా ఆయుష్ ఎంతో నేను తెలుసుకొని కోరుచున్నాను, నా ఆయువు నువ్వు అల్పమైన దానిగా చేసి ఉన్నావు అన్నాడు. ఇప్పుడు నా దినముల పరిమాణము నువ్వు బెత్తిడిగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్ కాలం లేనట్లే ఉన్నది. అది ఎంత స్థిరుడైనను ప్రతివాడు కేవలం ఒట్టు ఊపిరి వలె ఉన్నాడు. ఎంత స్థిరుడైనా సరే ఈ లోకంలో మన ఊపిరి చాలా చిన్నది, మన ఆయుష్ చాలా చిన్నది. దావీదు అంటున్నాడు, నా అంతం ఎట్లున్నది ప్రభువా, అసలు నేను ఎప్పుడు చచ్చిపోతాను ప్రభువా? దావీదు అంటున్నాడు, నేను ఎప్పుడు చచ్చిపోతాను ప్రభువా? ఇంకో 5 సంవత్సరాల్లో చచ్చిపోతానా? ఇంకో 10 సంవత్సరాల్లో చచ్చిపోతానా? నాకు చెప్పు ప్రభువా, కొనంత నేను ఇంకా ఇంకా సిద్ధపడిపోతాను ప్రభువా, నేను ఇంకా నీలో బలపడిపోతాను ప్రభువా. దావీదు అడుగుచున్నాడు, నేను ఎప్పుడు చచ్చిపోతాను ప్రభువా? అదేవిధంగా మరి మోషే కూడా అడుగుతాడండి, 91వ కీర్తన 12వ వచనం, మాకు జ్ఞాన హృదయము కలిగినట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. మోషే కూడా అంటున్నాడు, నేను ఎప్పుడు చచ్చిపోతాను ప్రభువా? మోషే కూడా అడుగుచాడు, ఎప్పుడు చచ్చిపోతాను నేను, నాకు చెప్పు ప్రభువా, నా దినాలు లెక్కించుట నాకు నేర్పించు ప్రభువా అని మోషే గారు అడుగుతున్నాడు. దావీదు గారు కూడా అడుగుచున్నాడు. ఎందుకు తెలుసండి, మన మరణం గురించి మనం తెలుసుకుంటే జాగ్రత్త పడిపోతాం మనం.
కదండి. జాగ్రత్తగా బ్రతుకుతాం. మనకు జబ్బు ఉందని తెలిసింది అనుకోండి, చాలా జాగ్రత్తగా పత్యాలు చేస్తాం కదండి. అవునే కదా? కొంతమందికి మన కరోనా టైంలో కరోనా ఉందని తెలిసినప్పుడు చాలా సేఫ్ అయింది మనకి. ఎందుకంటే లక్షణాలు వచ్చాయి కాబట్టి దానికి మనం పసుపు నీళ్ళు తాగడం, ట్యాబ్లెట్లు వేసుకోవడం చేస్తే తగ్గించుకున్నాం కదండి. కానీ కొంతమందికి కరోనా వైరస్ ఉందని తెలియదు, పాపం తెలియకుండానే చచ్చిపోయారు వాళ్ళు. వాళ్ళకి బయటకి ఏం సెంటెన్స్ తెలియలేదు, బయటకి ఏం అర్థం కాలేదు, ఆ వ్యాధి ఉన్నదని కూడా తెలియలేదు వాళ్ళకి. కానీ వాళ్ళు పత్యము చేయక ట్యాబ్లెట్లు వాడక చచ్చిపోయారు వాళ్ళు. కాబట్టి అదే విధముగా దావీదు గురించి మనం చూసుకుంటే, నేను ఎప్పుడు చచ్చిపోతాను ప్రభు అంటున్నాడు దావీదు. నా అంతం ఎట్లున్నది ప్రభు అంటున్నాడు దావీదు. మోషే నా దినములు పదమానము నాకు నేర్పించు ప్రభు అంటున్నాడు. మాకు జ్ఞాన హృదయం దయచే ప్రభు అంటున్నాడు మోషే. నా ప్రియ సంగమా, మన ఆయుష్ చాలా చిన్నది, చాలా చిన్నది. మన ఆయుష్ కాలం చాలా చిన్నది, సమయం చాలా విలువైనది. నీకు ఇచ్చిన సమయంలో వ్యర్థపరుచుకొనుకోకుండా దేవుడి కోసం బ్రతికేవారుగా ఉందాం, దేవుడి కొరకు నిలబడదాం, దేవుని యొక్క కోరికను తీరుద్దాం. ఇప్పుడు దేవుని చిత్తం ఏమిటంటే అండి, అందరూ అంతటా మారు మనసు పొందటమే. ప్రతి వ్యక్తి నిజమైన దేవుని తెలుసుకోవడమే దేవుని చిత్తం. ఆ దేవుని చిత్తాన్ని మనందరం తెలుసుకుందాం. సమయాన్ని పోనవద్దు. అజ్ఞానులు వలె కాక జ్ఞానం కలిగి నడుచుకుందాం. సమయం వృధాపరచొద్దు మనము. ఈ లోకంలో డబ్బు కంటే, బంగారం కంటే, ఆస్తి కంటే, ప్రతి దానికంటే విలువైంది అంటే మీరు చెప్పండి ఇప్పుడు సమయము, సమయము. ఒకవేళ మీరు ఎవరైనా రక్షణ పొందలేదేమో, ప్రభుని తెలుసుకోలేదు, రక్షణ అంతకంటే విలువైనది. నువ్వు రక్షణ పొందావంటే, రక్షణ పొందలేదంటే నువ్వు ఈ లోకంలో ఎందుకు పనికిరానితో సమానం అండి. రక్షణ అన్నిటికంటే విలువైనది. మారు మనసు పొందిన వారికి రక్షణ విలువైనది అయితే, మారు మనసు పొందిన వారికి సమయం చాలా విలువైనది. రెండు ఉన్నాయండి ఇక్కడ. ప్రభువుని తెలుసుకున్న వారికి రక్షణ చాలా విలువైనది. ఆ ప్రభువుని తెలుసుకున్న తర్వాత సమయం చాలా విలువైనది. ఈ రెండు విషయంలో మనం తెలుసుకుంటూ ముందు కొనసాగాలి. దేవుడిచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు. దేవుడిచ్చిన సమయాన్ని లెక్క చెప్పవలసిన బాధ్యత మనకున్నది. నోవాహు దినాలలో ఎలాగున్నారో మనం అలాగుండొద్దు. ఇది మనం జాగ్రత్తగా పరిశీలిస్తే తింటున్నాము, త్రాగుతున్నాము, పనికి వెళ్తున్నాము, పాటలు మన పనులన్నీ చేసుకుంటున్నాం కదండి మనం, అవునా కదండి? మనం ఈ దినాన్న మన పనులన్నీ చేసుకుంటున్నాం. తింటాం మానుతున్నామా, త్రాగుతూ మానుతున్నామా, పెళ్లి చేసుకోవటం మానుతున్నామా, ఇల్లులు కట్టుకోవటం మానుతున్నామా? ఏమి మానట్లేదు. మనం క్రైస్తవులమే. మరి దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో నీ పాత్ర ఏంటి? దేవుని చిత్తం అనగా దేవుని చిత్తం అంటే ఏంటి చెప్పుకున్నాం? అందరూ మారు మనసు పొందే ప్రక్రియ. ఆ ప్రక్రియ కోసం నీవు చేసేది ఏంటి, నేను చేసేది ఏంటి, మనందరం చేసేది ఏంటి అసలు? మనకు మనమే పరీక్షించుకోవాలి. ఒకవేళ నాకెందుకు అనుకుంటావా? గుర్తుపెట్టుకోండి, దేవుడు లెక్క అడుగుతాడు. తీర్పు దినం ఒక దినం ఉన్నది. ఆ దినాన దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. నీకు సమయం ఇస్తే ఏం చేసావు? ప్రభు ఇల్లు కట్టుకున్నానయ్యా, పెళ్లి చేశానయ్యా, భూములు కొన్నానయ్యా, లేకపోతే బలాదూరుగా తిరిగానయ్యా, మళ్ళా సమాధానం చెప్పి దేవుడు అంటే బుద్ధి లేనివాడా, బుద్ధిహీనురాలా, బుద్ధి లేదా నీకు?
నీకు బైబిల్లో రాయించలేదా? నీ సేవకులు చెప్పలేదా? నువ్వు ఈ లోకంలోకి వెళ్ళి ఏం చేసావు? నువ్వు నా కోసం ఏం బ్రతికావు? నువ్వు నీ తండ్రి కోసం బ్రతికావు, నీ తల్లి కోసం బ్రతికావు, నీ కుటుంబం కోసం బ్రతికావు, నా కోసం ఏం బ్రతికావు నీవు? ఇంకొక పాట రాశారు ఒక దైవజనుడు, ఒక చక్కటి పాట అండి. ఆ పాట, అందరికేమో అన్నీ ఇచ్చావు, దేవుడికేమో అన్యాయం చేసావు. అందరికేమో అన్నీ ఇచ్చావు, దేవుడికేమో అన్యాయం చేసావు. మనం ఈ లోకంలో అందరికీ అన్ని ఇస్తున్నాం, ఒక దేవునికి తప్ప. దేవుణ్ణి ఎలా చూస్తున్నామంటే ఒక ఏటీఎం మిషన్లా చూస్తున్నాం. ప్రభువా నాకు అది ప్రభువా, ఇది ప్రభువా, అది ప్రభు, దేవుని అడగటమే తప్ప దేవునికి నువ్వేమిచ్చావు, దేవుడికి నేనేమి ఇచ్చాను అనేది మనకు మనం ప్రశ్నించుకుంటే ఆ యొక్క మనం చనిపోయిన తర్వాత తీర్పులోకి రాకుండా పరదేశంలోనికి వెళ్తాం, పరలోకంలోనికి వెళ్తాం. కానీ మనం అన్ని ఈ లోకంలో అందరికీ అన్ని ఇచ్చి దేవునికి ఏమి ఇవ్వకపోతే కనుక ఏం ప్రయోజనం, ఏం ఉపకారం? దేవుడిచ్చిన ఆయుష్కాలం చాలా చిన్నది, బెత్తిరిగా దేవుడు చేసి ఉన్నాడు. ఈ ఆయుష్కాలంలోని సమయాన్ని వినియోగపరుచుకుంటూ దేవుని కోసం బ్రతకాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలండి. మీ సహోదరుడు దానియేలు.